పల్నాడు పేరు చాలా ఖరాబ్ అయింది ఇప్పుడు కదా. అందరూ అగ్రి చేస్తారా? చేస్తున్నారా? ఇప్పుడు పల్నాడు వరల్డ్ ఫేమస్ అయింది. ఇండియాలో అందరికీ తెలుసు పల్నాడు అది, what is this place Palnadu. నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, what is Palnadu, ఇక్కడ ఏం జరుగుతుంది? యాజ్ if ఇది నైన్టీన్ ఎయిటీస్లో అది ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఎట్లా బీహార్ యూపీలో సిచ్యువేషన్ ఉండేది, అట్లా సిచ్యువేషన్ ఇప్పుడు ఇక్కడ వచ్చింది. ఈ ప్రజలు బయటే ఇంత ఐరన్ రాడ్స్ తీసుకొని తిరుగుతున్నారు, కొట్లాడుతున్నారు. అట్లా ఒక సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది. అండ్ ఎలక్షన్ కమిషన్కి నోటీసులు వచ్చింది. ఎలక్షన్ కమిషన్ చాలా గట్టిగా యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇది ఇది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఫోర్త్ నాడు మన కౌంటింగ్ జరుగుతుంది. ఫోర్త్కి కౌంటింగ్ జరిగినప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా జరిగితే, మళ్ళీ ఏదో ఇష్యూ జరిగిందే, మన పల్నాడు పేరు ఫ్యూచర్ కోసం, ఫుల్ ఫర్ ఎవర్ కోసం మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ పీస్ఫుల్గా జరిగితే, మనం ప్రాపర్గా ఏం గొడవ లేకుండా చేస్తే అందరూ మర్చిపోతారు. ఓకే, ఒక ఒకసారి జరిగింది అట్లా, ఇది పల్నాడు గురించి ఏం లేదు అట్లా, ఒకసారి మేబీ ఇట్లా సిచ్యువేషన్ ఉండేది, అప్పుడు జరుగు జరిగి ఉండవచ్చు. బట్ మళ్ళీ మళ్ళీ జరిగితే మన అందరి కోసం చాలా బాధ ఉంటుంది. మీరు చూడండి ఎంతమంది ఫోర్స్ ఇక్కడ ఉన్నారు, ఎంతమంది సిఆర్పిఎఫ్, సిఏపిఎఫ్, ఇంతమంది ఎక్కడా లేదు. ఓన్లీ పల్నాడుకి ఇంత ఫోర్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు? ఇక్కడ నమ్మకం లేదు, ఏం జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు అట్లా అనుకుంటున్నారు అందరూ. ఇప్పుడు అందరూ కొంతమంది లైక్ బెట్టింగ్ చేస్తున్నారు కదా, ఏ పార్టీ గెలుస్తుంది చేస్తున్నారు కదా కొంతమంది. అట్లా ఇంకొక బెట్టింగ్ జరుగుతుంది. పల్నాడులో శాంతి భద్రత ఉందా, కొట్లాడటం ఉందా, ఉంటుందా? ఫోర్త్కి ఫోర్త్ తర్వాత ఎట్లా ఉంటుంది? ఇక్కడ మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఫెయిలియర్ ఉంటుందా ఆర్ పీస్ఫుల్గా జరగవచ్చు? ఇది కూడా ఒక బెట్టింగ్ జరుగుతుంది. సో ఇప్పుడు మీ చేతిలో ఉంది, మీకు పల్నాడు పేరు ఎట్లా కావాలి, పల్నాడు పేరు మంచి పేరు కావాలి, చెడ్డ పల్నాడుకి చెడ్డ పేరు కావాలి, ఇది అన్నీ మీ చేతిలో ఉంది. సో ఇప్పుడు మీరు చూడండి, మన ఎలక్షన్లో one hundred sixty cases register అయినాయి పల్నాడు డిస్ట్రిక్ట్లో, one hundred sixty. And second district ఏముంది, అక్కడ ఎన్ని కేసెస్ జరిగినాయి? సెవెంటీ, అంటే హాఫ్ కంటే కూడా తక్కువ. సో ఎంత డిఫరెన్స్ ఉంది, పల్నాడు ఎంత ఖరాబ్ అయింది.
ఇది అనుకుంటా, ఇది ఆలోచించండి ఒకసారి. అండ్ మనం ఎంతమందికి అరెస్ట్ చేసాము? Twelve hundred persons, one thousand two hundred thirteen hundred పర్సన్స్కి arrest చేయడం జరిగింది ఇప్పుడు రీసెంట్లీ లాస్ట్ టెన్ డేస్లో. అది చాలా పెద్ద నంబర్. ఇంతమందికి ఒక ఫుల్ డిస్ట్రిక్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో కూడా ఇంతమంది అరెస్ట్ చేయరు. అండ్ ఇక్కడ టెన్ డేస్లో ఇంతమందికి అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళది ఇప్పుడు ఏం పరిస్థితి ఉంది చూడండి, చాలా మంది జైలుకి పోయారు. ఇప్పుడు నరసరావుపేట జైల్లో కూడా ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు జైలు పంపించాలంటే రాజమండ్రి పంపించాలి, అట్లా అయింది. మన జైల్లో కూడా ప్లేస్ లేదు ఇప్పుడు. దాని తర్వాత వాళ్ళు ఎవరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అందరిది రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. రౌడీ షీటర్స్ ఇప్పుడు ఒక సింగిల్ కేసులో కూడా రౌడీ షీట్ మనం ఓపెన్ చేస్తున్నాము. ఎందుకు? Because ఇది political violence, political writing cases చాలా సీరియస్ ఉంటాయి. దానిలో ఒక్కసారి కూడా మనం పార్టిసిపేట్ చేస్తే దానికి కూడా రౌడీ షీట్ నేను ఓపెన్ చేయవచ్చు. అండ్ అందరిది నేను ఓపెన్ చేస్తున్నాను. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మనకి, దాన్ని అట్లా మనం చేయాలి. ఇప్పుడు ఒక ఎంతో మంది ఇప్పుడు ఆ ఆ ఒక్క రోజు.